హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, కటింగ్ వీడియో చూసారు కదండి. ఇప్పుడైతే సాదా బ్లౌజు కృష్ణ ముకుంద హ్యాండ్స్ ఎలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి.
నువ్వు రాసేదా ఇంకేంటి?
ఫస్ట్ అయితే వెనక పాటు డాట్లు అయితే వేసుకుందామండి.
Sneaky.
ఇది మొత్తం టేపు కొలతలు కాదు కదండి, Blouse కొలతలే కాబట్టి నేనైతే డాట్స్ ఇవన్నీ కూడా నార్మల్గానే చూపిస్తున్నానండి.
Bye right there.
టేప్ కొలతలు అయితే ఏం చెప్పట్లేదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వెనక డాట్స్ ఇలా షోల్డర్ మధ్యలోకి ఇలా సమానంగా చూసుకొని వేసుకోవటమేనండి. ఇదిగోండి, ఇంకొక డాట్ కూడా సేమ్ ఇలాగే షోల్డర్కి మధ్యలోకి ఇలా పట్టుకొని, అంటే టేపు కొలతలు రాని వాళ్ళు కూడా సింపుల్గా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నడుముకి డాట్లు అయితే వేసేసానండి.
మొఖం బాధిద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నడుము పట్టి వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, పైనుంచి ఇంకొక కుట్టు. ఇప్పుడు లూజ్ కుట్టు చేతి పని కోసం. వెనక పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ముందు భాగాలకి డాట్లు వేసుకుందాం. ఇప్పుడు ఈ డాట్లు వేసుకోవడానికి కూడా నేనైతే టేపు వాడకుండా డాట్లు వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, షోల్డరు ఇట్లా సమానంగా పట్టుకోండి. ఇదిగోండి, ఇలా సమానంగా పట్టుకొని ఈ లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇంతేనండి.
ఏం పేరు బాబు
ఒక 1 ఇంచు ఇలా చూసుకొని ఇదిగోండి ఇలా చూసేసుకోండి.
చెప్తాను.
ఇలా చూసుకుంటే సరిపోయిద్ది.
ఇదిగోండి ఇక్కడికి
చూడు ఎన్ని లెక్కలు బాగా కొట్టావు.
ఇది 1 inch, 2 inch, 2.5 inch ఇక్కడ వరకు ఇలా వేసుకుంటే సరిపోయిద్దండి. ఈ సైడ్ డాట్ కూడా పై వైపుకి ఎక్కువ క్లాత్, కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచేసుకొని ఇలా ఒక 2 ఇంచులు వచ్చేటట్టు వేసేసుకోండి. అలాగే ఈ మెయిన్ డాట్ దారం ఇలా పట్టుకుంటే ఈ చంక వైపు కూడా సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఇలా స్ట్రైట్గా లైన్ వస్తుంది. ఇలా మెయిన్ డాట్కి కొంచెం గ్యాప్ ఉంచేసి వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసుకోండి. ఫ్రెండ్స్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ ఎలా వచ్చిందో వేసుకొని కూడా మీకు నేను చూపిస్తానండి. ఉక్సులు కాజాలు అయిపోయిన తర్వాత ఆ క్లిప్ కూడా మీకు నేను యాడ్ చేస్తాను. ఇదిగోండి ఈ డాట్ కూడా అయిపోయింది. 2 డాట్లు వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ నేను వెనకుక్సులు వేసుకుంటాను కాబట్టి ఇదిగోండి ఈ 2 జాయింట్లు అయితే కలిపేస్తున్నాను. ఇదిగోండి ఈ 2 జాయింట్లు అయితే కలిపేస్తున్నాను. మళ్ళీ ఇంకొక కుట్టు, మళ్ళీ పై వైపు నుంచి ఇంకొక కుట్టు వేద్దామండి. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే డాట్లు వేసిన కాడ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ను అనేది ఈ క్రాస్లోకి అడ్జస్ట్ చేసుకుందాము. అదేవిధంగా ఇటువైపు కూడా గ్యాప్ వచ్చింది చూడండి, ఈ గ్యాప్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ షేప్ పట్టీలు తీసాం కదా, ఈ షేప్ పట్టీలు ముందు అతికిచ్చేద్దామండి. ఇలా అతికిచ్చేసుకున్న తర్వాత చూడండి ఒక షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది, అది సమానం చేసుకుందామండి. అబ్బా రాంగ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ షేప్ పట్టీలు ఏటికయ్యి అంటే రెండు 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 లేయర్లు ఉన్నాయి కదండి, ఏటికయ్యి ఇలా జాయింట్ కొట్టేసుకోండి.
ఇప్పుడు నువ్వు చూస్తుంది లైవ్.
ఫస్ట్ జాయింట్ కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా సపరేట్గా జాయింట్లు కొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని అతికించుకుందామండి. ఈ రెండింటిని ఇలా పెట్టేసి ఒక సైడు కుట్టుకుంటా వద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ జాయింట్ వేసుకున్నాం కదండి, ఈ మిడిల్కి ఇది ఇలా పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేద్దామండి.
మొక్కలు
ఇలా కుట్టుకునేటప్పుడు ఇది ఈ మెయిన్ డాట్ అనేది మొత్తము కుట్టులోకి పడకుండా చూసుకోండి. ఇదిగోండి, సేమ్ అటువైపు ఎలా కుట్టుకున్నామో ఇటువైపు కూడా అదే విధంగా కుట్టుకున్నామండి. ఇదిగోండి, ఈ మెయిన్ డాట్ని ఇలా మొత్తము కుట్టులో పడకుండా చూసుకోండి. రెండు కుట్లు వేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందు భాగం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెనక భాగానికి జాయింట్లు కొట్టేసుకుందాము. ఇదిగోండి, ఇలా షోల్డర్లు అతికిచ్చేసుకుందామండి. అదేవిధంగా ఈ షోల్డర్ కూడా అతికించుకుందాం. షోల్డర్ మీద కూడా ఖచ్చితంగా రెండు కుట్లు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకటేసారి ఉక్సులు కాజాలు పట్టి కూడా పెట్టేద్దామండి. వెనక ఈ జాయింట్ కట్ చేసేసుకొని, ఇదిగోండి, ఇందాక మనం మెడ పీస్ తీసుకున్నాం కదా, ఇది తీసుకొని ఒక్కసారి ఉక్సులు కాజాలు పట్టి కూడా కుట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఉక్సులు పట్టి అయితే కుడుతున్నాను ఫస్ట్.
ఇదిగోండి, పై వైపు పైపింగ్ వచ్చింది కాబట్టి పైన మలుసుడు ఏం అవసరం లేదండి. కింద వైపు అయితే ఇలా మలిచేసాను. మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా రెండు ఫోల్డింగ్లు చేసుకొని మూడో ఫోల్డింగ్కి లోపలికి ఇలా మలిచేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉక్సులు పట్టి అయితే వేసేసానండి. ఎక్స్ట్రా క్లాత్ ఇలా నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు కాజాల పట్టి మనము వేసే క్లాత్ అడుగు భాగాన్ని పెట్టుకొని ఇలా వెనక భాగం పైన పెట్టేసుకొని ఇలా కొంచెం మలిచేసి కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇటుకు తిప్పేసి ఒక మడత ఇలా వేయండి, రెండో మడత ఇలా మనం ముందేసిన కుట్టు మీద సమాంతరంగా వచ్చేటట్టు చూసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నీట్గా అది ఎంత ఉందో అంత చూసేసుకొని కట్ చేసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు. ఇదిగోండి, వెనక భాగం ముందు భాగం రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే కృష్ణ ముకుంద హ్యాండ్స్ కుట్టుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీలో క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ శారీలో క్లాత్ తీసుకొని ఇలా ఆల్రెడీ మనం ఈ 2x2 పీస్లో కట్ చేసిన పీస్ ఉంది కదండి, ఇది వేసి అయితే గమ్ముతోటి నీట్గా అంటించేసాను. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా నీట్గా అయితే కట్ చేసేసుకున్నాను. కోసం నేను క్రేప్ క్లాత్ తీసుకున్నాను. ఇలా ఒక 1 ఇంచ్ వరకు ఇలా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, నేనేం థ్రెడ్ పెడతలేదు, నా బ్లౌజే కాబట్టి నేను అడ్జస్ట్ అవుతానండి. థ్రెడ్ ఏం పెట్టుకుంటలేను, నార్మల్గా అయితే పైపింగ్ వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేనైతే డబల్ మడత మీద పెట్టి డైరెక్ట్ వేసేస్తున్నానండి పైపింగ్.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా కుట్టుకున్న తర్వాత మనకు పైపింగ్ సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా ఇలా మడిచేసుకోవటమేనండి. ఒకవేళ థ్రెడ్ పైపింగ్ కావాలంటే ఇందులో థ్రెడ్ పెట్టేసి కూడా కుట్టుకోవచ్చు. నేనైతే థ్రెడ్ ఏం పెడతలేదండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా పైపింగ్ అయితే వేసుకున్నాను. డబుల్ స్టిచ్ అండి. అంటే ఇక్కడ హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా డబుల్ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి పైపింగ్ అయితే వేసేసాను. ఇప్పుడు మనకి ఇక్కడ కూడా పైపింగ్ వేసుకోవాల్సి ఉండిద్ది. ఇలా జాయింట్ మధ్యలో కట్ చేసేసి ఇదిగోండి మళ్ళీ నేను ఒక ఇంచు గ్యాప్ తోటి క్లాత్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఇది చినుగుతుంది కాబట్టి ఇలా చింపుతున్నానండి. కాటన్ క్లాత్ అయితే నీట్గా కత్తిరితో కట్ చేసుకుంటేనే బెస్ట్. ఇది క్రేప్ క్లాత్ కాబట్టి సింపుల్గా చినుగుతుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ ఇక్కడ కూడా డబుల్ మడత వేస్తున్నా. ఇదిగోండి ఇలా డబుల్ మడత వేసేసి ఇలా కుట్టుకోవటమేనండి. ఇక్కడ ఈ మూలకాడికి వచ్చేలకి చిన్నగా ఇలా టక్స్ అయితే ఇవ్వండి. టక్స్ ఇచ్చేసి నీట్గా ఇట్లా తిప్పేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి అటాచ్ చేసుకుందాము.
ఇదిగోండి, ఈ కోణము ఇది ఈ రెండు కలిసేటట్టు చూసుకొని ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళిపోయేటట్టు చూసుకొని ఇలా కుట్టుకోవటమేనండి. ఈసారి వేసే కుట్టు కొంచెం గ్యాప్ ఇచ్చి వేస్తున్నాను. ఇలా రెండు కుట్లు అయితే వేసుకున్నానండి. సేమ్ ఈ హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టుకుందామండి. ఈ అయితే జాయింట్ అయితే చేసేసాను.
Kaya
ఈ ఎక్స్ట్రా క్లాత్
Pasol.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసేసుకోండి. సేమ్ ఇంకొక భాగానికి కూడా ఇలా సమానంగా ఫోల్డ్ అయితే చేసేసుకోండి. సమానంగా ఫోల్డ్ చేసేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ టక్స్ అనేది ఎక్కడ వరకు పెట్టుకుందామంటే ఇదిగోండి, ఈ రెండు భాగాలు ఇలా పెట్టేసుకొని కొంచెం ఈ వంపు తిరుగుతుంది కదండి, ఇక్కడ వరకు అయితే పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ టక్స్ ఇచ్చుకున్న కాడికైతే పెట్టేసుకుందామండి. సేమ్ ఈ హ్యాండ్ కూడా అంతే. ఫ్రెండ్స్ చూడండి, 5 5 కుచ్చులు అయితే వచ్చినాయి అండి. ఇలా అంటే సింపుల్ వేలో ఎలా కుట్టుకోవచ్చో మీకు నేను ఈరోజు అయితే చూపిస్తున్నానండి. కృష్ణ ముకుంద హ్యాండ్స్ కూడా ఇంత సింపుల్గా కుట్టుకోవచ్చా అని మీకైతే చూపిస్తున్నాను.
Yeah.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి నేను ఎలాంటి క్రాస్ అయితే తీయట్లేదు, అంటే క్రాస్ కావాలంటే క్రాస్ తీసుకోవచ్చండి ముందు భాగాలు కొంచెం. నేనైతే క్రాస్ ఏం తీయట్లేదు. క్రాస్ తీయకుండా ఇలా మిడిల్ భాగం చూసుకొని కుట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా ఈ కుచ్చులకి మిడిల్ భాగం చూసుకోండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచు ఖర్చుతోటి అయితే కుట్టేసుకోండి.
అమ్మా ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక హ్యాండ్ అయితే అయిపోయిందండి. ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ వేసుకుందాము. ఇదిగోండి, ఇలా సమానంగా చూసుకొని ఇలా ఇక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి, లేదా చాక్ పీస్తో మార్క్ పెట్టుకోండి. ఇంకా జాయింట్ అయితే వేసుకుందాము. హ్యాండ్ కూడా జాయింటింగ్ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ చివర అయితే అంటే నేను కొలత పెట్టింది చిన్న చేతులు కాబట్టి ఒక 5.5 ఇంచులు అయితే ఫస్ట్ తీసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, సంఖ ఎంత ఉందో చూద్దామండి. 7.5 ఇంచులు ఉందండి చంక. ఇంకా 7.5 ఇంచులకైతే మార్కు వేసుకుందాము. ఇదిగోండి, ఇలా 7.5 ఇంచులకైతే మార్కు వేసుకుంటున్నాను. అదేవిధంగా నడుము సైజ్ చెక్ చేసుకుందామండి ఒకసారి.
వేడి నీళ్ళు వేసుకుంటే కళ్ళు కూర్చో.
ఇదిగోండి, ఈ ఉక్సులు పట్టి కాడి నుంచి ఫస్ట్ కాజా వరకు కొలుచుకుందామండి. 32 ఇంచులు ఉంది ఫ్రెండ్స్, దగ్గర దగ్గర కొంచెం గ్యాప్ తోటి 32 ఇంచులు ఉందండి. 32లో నాలుగో భాగం చేసుకోవాలండి, 8 ఇంచులు. చంక దగ్గర 7.5 ఉందండి, నడుము దగ్గర 8 ఇంచులు ఉంది. ఇదిగోండి, 8 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ముందు షేప్ బెల్ట్కి కూడా అంతే, 8 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కుల్ని ఇలా కలిపి పట్టుకొని జాయింట్లు వేసేసుకోవటమేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి సరిపోయినంత ఖర్చు ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందామండి.
మరో 3 కుట్లు అయితే వేసుకుందామండి. ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా జాయింట్లు వేసేసుకుందామండి, సైడ్ జాయింట్లు. సైడ్ కుట్లు అయితే వేసేసానండి. ఇప్పుడు నెక్కి పైపింగ్ వేసుకుందాము, వైట్ పైపింగ్. ఫ్రెండ్స్, ఇది క్రేప్ పీసే కాబట్టి, అంటే crepe colour cloth, crepe cloth కాబట్టి నేను స్ట్రైట్ పీసే తీసుకుంటున్నానండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కాజాల పట్టి కానించి స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం క్లాత్ అయితే జాయింట్ వేసుకుందామండి. కదిలి మాకు సాయి. ఫ్రెండ్స్, జాయింట్ అయితే వేసుకున్నానండి. మళ్ళీ బారుగా కుట్టేస్తున్నాను. ఇదిగోండి, ఎక్స్ట్రా మలవటానికి ఉంచేసుకొని అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలండి. స్ట్రైట్ పీస్ వేసాం కదా. ఫ్రెండ్స్, ఇదిగోండి, మనకి కావాల్సినంత సైజులో ఇలా మలిచేసుకొని కుట్టుకుంటా వెళ్ళిపోవటమేనండి. థ్రెడ్ ఏం పెడతలేదు ఫ్రెండ్స్, నార్మల్ పైపింగే చేస్తున్నాను నేను. ఇలా నీట్గా లోపలికి మలిచేయటమేనండి. ఇలా మలిచేసేసుకొని కుట్టేసేసుకోవటమే. ఇదిగోండి, పైపింగ్ అయితే వేసేసాను. ఈ మెడకి కావాలంటే చేతి పని చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు అంత రిస్క్ వద్దండి, డబుల్ కుట్టు అయితే వేసేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, నెక్ కూడా పైపింగ్ అయితే వేసేసానండి. ఇప్పుడు నాడలు, బ్లౌజ్కి నాడలు పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నాడాలు కూడా అయితే ఈ విధంగా అయితే పెట్టానండి. ఇంకా బ్లౌజ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. Okay, bye bye.